స్తోత్రార్హుడా, పరలోకపు శక్తి సంపన్నుడా, అమూల్యమైనటువంటి మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన మనవులను తండ్రి జ్ఞాపకము చేసుకొని ఈ పరిచర్యని మీ పవిత్రమైనటువంటి అడుగు జాడల యందు నడిపించి మీ పవిత్ర రక్తంలోని శక్తి చేత కృప చొప్పున మీ స్వాస్థ్యం అందరినీ తండ్రి దర్శించి ఆశీర్వదించమని, దీవించమని, మీ పరలోకపు రక్షణను నీ బిడ్డల మీద కుమ్మరింపచేసి వారి జీవితాలలో కొదువై ఉన్నటువంటి ప్రతి అవసరాన్ని తండ్రి మీరు తీర్చి వారికి మీ రక్షణను స్థిరపరచమని, అజ్ఞానపు ఆలోచనలన్నిటినీ కూడా అమూల్యమైన మీ రక్తంలో కొట్టివేసి నీ బిడ్డలకు తోడయ్యుండి మీ కృపను స్థిరపరచమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.